కవిత రాజీనామాకు మండలి ఆమోదం. కొత్త ప్రయాణానికి జాగృతి చీఫ్ సన్నద్ధం. కవిత స్థానంలో అజారుద్దీన్ పోటీ. హస్తం పార్టీ వ్యూహ రచన. నేడు పోలవరానికి చంద్రబాబు, అధికారులతో ఉన్నత స్థాయి సమీక్ష. నేటి నుంచి రాజధాని సమీకరణ, రెండో విడత కోసం అధికారుల కసరత్తు. స్థిరంగానే సోనియా గాంధీ ఆరోగ్యం, దీర్ఘకాలిక దగ్గు సమస్యతో సతమతం. ఇండోనేషియాలో ఆకస్మిక వరదలు, 16 మంది మృతి, వందల మందికి గాయాలు. ముస్తాఫిజుర్ సంచలన నిర్ణయం, పిఎస్ఎల్ బాట పట్టిన బంగ్లాదేశ్ స్టార్. తెలుగు రాష్ట్రాల్లో చిరు మేనియా, ₹1,00,000కు టికెట్ విక్రయం.